వస్తున్నాను పొగరు, నీకు ఒక బాక్స్లో గిఫ్ట్ ఇచ్చి నేను నీ రిషి అని చెప్పాను, కానీ రిషిగా నీ దగ్గర ఒక్క పూట కూడా లేను, వస్తున్నాను పొగరు అని చెప్పేసి తన బ్యాగ్ తీసుకొని పొగరు దగ్గరికి అయితే వస్తూ ఉంటాడు. అవునండి, రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. వసుధార అయితే మీరు నాకు నా రిషి సార్ అని నాకు తెలుసు సార్, మీరు నా రిషి సార్ కాదని మీరు ఎంత చెప్పినా నా మనసు అంగీకరించదు, మీరు నా రిషి సారే అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. అలాగే రంగా కూడా ఇంకా జగతి పటం చూసి జగతితో ఇలా అంటూ ఉంటాడు, నిజంగా మీ స్టూడెంట్స్ నిజంగా ఎంతమంది చెప్పినా నేను లేను అని చెప్పి తను మాత్రం నమ్మలేదమ్మా, నేను బతికే ఉన్నానని తన కాన్ఫిడెన్స్గా నిజంగా తన ప్రేమ చాలా గ్రేట్, తన కాన్ఫిడెన్స్ నిజంగా నన్ను బతికించిందని రిషి అయితే జగతి పటం చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఏంది బ్రదర్, ఏంది మా పెద్దమ్మ ఫోటో చూసి మాట్లాడుతున్నావు అంటే, ఏం లేదు సార్, మీ మేడం గారు అచ్చం నాలాగే ఉన్నారు అనగానే ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు బ్రదర్ అంటే, అదే నేను ఇప్పుడు రిషిని కదా, మరి రిషి వాళ్ళ అమ్మలాగే ఉంటాడు కాబట్టి నేను హెచ్ఎం మేడం లాగే ఉన్నాను అని చెప్పి ఇంకా రంగా అంటుంటాడు. సరే బ్రదర్, రేపు మనం కాలేజీకి వెళ్ళాలి గుర్తుంది కదా, నేను ఇచ్చిన సూట్ వేసుకొని రెడీగా ఉండు అనగానే అలాగే అని చెప్పేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా శైలేంద్ర ఇచ్చిన షూట్ వేసుకొని రిషిలాగా దర్జాగా రిషి అయితే దిగుతూ ఉంటాడు. అది చూసి దేవి అని అయితే షాక్ అయిపోతుంది. అమ్మ బాబాయ్, నేనే వీడిని చూసి అసలు రంగాగా గుర్తించలేదు, ఇంకా కాలేజీలో స్టూడెంట్స్ ఏం గుర్తిస్తారు, ఖచ్చితంగా గుర్తించరు అనగానే రిషి వస్తున్నాడని ముందే కాలేజీలో బ్యానర్లు అయితే వేయిస్తాడు శైలేంద్ర. ఇంకా స్టూడెంట్స్ అంతా హడాబుడి చేస్తూ ఉంటారు. ఇంకా రిషి రాగానే పూలు చల్లి పూలతో స్వాగతం చెప్తూ ఉంటాడు. పూలతో స్వాగతం చెప్పిన రిషి స్టూడెంట్స్ని చూసి రిషి గర్వపడుతూ ఉంటారు. నిజంగా నేను చాలా చాలా లక్కీ అని మనసులో అనుకుంటూ ఉంటాడు. వస్తారా, ఇప్పుడు నువ్వు నా పక్కన లేవు, కానీ ఇలాంటి గ్రాండ్ welcome చూస్తే నువ్వు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదానివి అని చెప్పి రిషి అంటుంటాడు. ఇంకా కొన్ని రోజులైనాక నేను మా ఇంటికి వెళ్ళి రావాలి తప్పకుండా అని చెప్పి శైలేంద్రతో రిషి అంటుంటాడు. తప్పకుండా బ్రదర్ వెళ్ళి రండి అని చెప్పి శైలేంద్ర అంటూ ఉంటాడు. కొన్ని రోజులు అవ్వగానే వస్తారి దగ్గరికి వెళ్తున్న రిషి అయితే వస్తారికి ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేస్తూ ఉంటాడు. సర్ప్రైజ్ ప్లాన్ చేసి చాలా సంతోషంగా వస్తారికి అయితే ఒక గిఫ్ట్ తీసుకెళ్తాడు. అయితే ఇంక శైలేంద్ర అయితే వీడు ఇప్పుడు వెళ్తున్నాడు, మళ్ళీ తిరిగి రావటానికి టైం పడుతుంది కాబట్టి ఎలాగైనా వీడిని మాత్రం నేను ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. డిబిఎస్టి కాలేజ్కి నేనే ఖచ్చితంగా ఎండి అయ్యేదాకా వీడు ఇక్కడే ఉండాలని చెప్పేసి ఇంకా అంటూ ఉంటాడు. చూద్దాం రాబోయే కథలో ఏం జరుగుతుంది ఏంటో. వస్తారు కోసం బయలుదేరిన రిషి ఏం జరుగుతుంది చూద్దాం మరి వీడియో.